Hi, hello, good evening all of you. ఈరోజు మనం భారతదేశ చరిత్ర, భారతదేశానికి ఐరోపా వారు వ్యాపారం కోసం ఏ విధంగా వచ్చారో మనం ఈ క్లాస్లో తెలుసుకుందాం. మనం ఇక్కడ ఐరోపా ఖండం నుంచి పోర్చుగీస్ వారు భారతదేశానికి వ్యాపారం చేసేవారు. వారు 1453వ సంవత్సరం కంటే ముందు భారతదేశం గుండా రోడ్డు రవాణా మార్గం ఉండేది. వారు ఐరోపా ఖండం నుంచి మన ఆసియా ఖండానికి రోడ్డు రవాణా మార్గం ఈ 1453 ఇయర్స్లో ఉండేది. ఈ 1453 అంటే 1453వ సంవత్సరంలో ఒక సంఘటన జరుగుతుంది. దానివల్ల వారు ఆ రోడ్డు రవాణా మార్గాన్ని కోల్పోవడం జరుగుతుంది. అది ఎలా జరిగిందో మనం ఈ యొక్క క్లాస్లో తెలుసుకోవడం జరుగుతుంది. ఈ ఐరోపా ఖండం అనేది ఇక్కడ ఉంది అనుకుందాం, మన ఆసియా ఖండం ఇక్కడ ఉంది. ఐరోపా ఖండంలోని ఈ దక్షిణాన చిట్ట చివరి ప్రాంతం దగ్గర పోర్చుగల్ అండ్ స్పెయిన్ అనే రెండు ప్రావిన్సీలు ఉండేవి, రాజ్యాలు ఉండేవి. ఈ రెండు కలిపి 1453వ సంవత్సరంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు పేరే హెన్రీ. హెన్రీ అనే రాజు 1453వ సంవత్సరంలో పోర్చుగల్ అండ్ స్పెయిన్ దేశానికి రాజ్యాధినేతగా, రాజుగా ఉండేవాడు. ఆ టైంలో ఈ పోర్చుగల్ నుంచి ఆసియా ఖండంలో ఉన్న చైనా వరకు, ఆసియా ఖండంలో ఉన్న చైనా వరకు ఒక రోడ్డు రవాణా మార్గం ఉండేది. ఈ రోడ్డు రవాణా మార్గం గుండా పోర్చుగీస్ వారు ఈ చైనా దేశంలో ఎక్కువగా పండించే సిల్క్ను దిగుమతి చేసుకునేవారు. అందుకని ఈ యొక్క రోడ్డు రవాణా మార్గాన్ని సిల్క్ రూట్ అని పిలవడం జరుగుతుంది. సిల్క్ రూట్ అని పిలవడం జరుగుతుంది. అలాగే ఈ రోడ్డు రవాణా మార్గం గుండా ఒక సిటీ, ఒక పట్టణం ఉంటుంది. ఆ పట్టణం పేరే కాన్స్టాంటినోపుల్. కాన్స్టాంటినోపుల్ అనే పట్టణం గుండా ఈ రోడ్డు రవాణా మార్గం అనేది వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ టర్కీ దేశం ఉంటుందమ్మా. టర్కీ, ఈ దేశం ఏంటి? టర్కీ అనే ఒక కంట్రీ ఉంటుంది. టర్కీ ఒక రాజు ఎవడంటే రెండవ మహమ్మద్. రెండవ మహమ్మద్. టర్కీ దేశానికి ఒక రాజు రెండవ మహమ్మద్ ఈ 1453వ సంవత్సరంలో ఉండడం జరుగుతుంది. అలాగే ఇక్కడ బైజాంటియన్ ఒక దేశం ఉంటుందమ్మా. బైజైంటియన్ ఒక కంట్రీ ఉంటుంది. బైజాంటియన్ ఒక దేశానికి రాజు ఎవరంటే కాన్స్టాంట్ లెవెన్. కాన్స్టాంట్ లెవెన్ అనే రాజు ఉండడం జరుగుతుంది. ఈ 1453వ సంవత్సరంలో ఈ కాన్స్టాంటినోపుల్ అనే ప్రాంతానికి ఈ టర్కీ దేశానికి మరియు బైజాంటియన్ దేశానికి మధ్య ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం పేరే మూడవ క్రూసేడుల యుద్ధం.
మూడవ క్రూసేడుల యుద్ధం. మూడవ క్రూసేడుల యుద్ధం అంటే, క్రూసేడులు అంటే అర్థం ఏంటంటే మత యుద్ధాలు. అంటే ఈ 1453వ సంవత్సరంలో అంతకంటే ముందు కూడా ప్రపంచంలో ఎక్కువగా ఉన్న క్రైస్తవ మరియు ఇస్లాం మతాల మధ్య ఎక్కువ యుద్ధాలు జరిగేవి. అందుకనే ఆ యుద్ధాలకు క్రూసేడుల యుద్ధం అనే పేరు పెట్టడం జరుగుతుంది. ఈ మూడవ క్రూసేడుల యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది అంటే టర్కీ రాజైన రెండవ మహమ్మద్, అలాగే బైజెంటైన్ రాజైన కాన్స్టాంట్ లెవెన్ అనే వీరిద్దరి మధ్య ఈ యొక్క యుద్ధం జరగడం జరుగుతుంది. ఈ యుద్ధంలో టర్కీ దేశానికి చెందిన రెండవ మహమ్మద్ గెలవడం జరుగుతుంది. రెండవ మహమ్మద్ గెలుపొందడం జరుగుతుంది. అలాగే ఈ కాన్స్టాంటినోపుల్ అనే ప్రాంతాన్ని టర్కీ ఆక్రమించుకోవడం జరుగుతుంది. టర్కీ ఆక్రమించుకుంటుంది. అందుకని టర్కీ దేశానికి రాజు అయిన రెండవ మహమ్మద్ ఏమంటాడు అంటే, ఐరోపా ఖండంలో ఉన్న దేశాలన్నీ క్రైస్తవ మత దేశాలు కాబట్టి వారికి కాన్స్టాంటినోపుల్ పట్టణం గుండా ఉన్న ఆసియా ఖండానికి ఉన్న రోడ్డు రవాణా మార్గాన్ని నేను నిలిపివేయడం జరుగుతుంది, అంటే మూసివేయడం జరుగుతుంది అని చెబుతాడు. అప్పుడు హెన్రీ, ఈ పోర్చుగల్ స్పెయిన్ దేశానికి చెందిన రాజు హెన్రీ ఏం ఆలోచిస్తాడు అంటే, మళ్ళీ మనం కూడా ఇంకో రోడ్డు రవాణా మార్గాన్ని నిర్మించుకుంటే అది మళ్ళీ ఏదో ఒక యుద్ధంలో జరిగి ఆ యుద్ధంలో ఓడిపోవడం జరిగితే ఆ యొక్క రోడ్డు రవాణా మార్గాన్ని మనం కోల్పోవడం జరుగుతుంది. అలా కాకుండా మనం ఈసారి భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనాలి. సముద్ర మార్గం లేదా సీ రూట్ కనిపెట్టాలనే ఆలోచన హెన్రీలో రావడం జరుగుతుంది. అందుకని హెన్రీ ఏం చేస్తాడు అంటే మొట్టమొదటిసారిగా పోర్చుగల్ నుంచి, ఇది మధ్యధరా సముద్రం అమ్మ, ఇది మధ్యధరా సముద్రం. ఈ మధ్యధరా సముద్రం గుండా ఇక్కడ ఆఫ్రికా ఖండం ఉంటుంది. ఆఫ్రికా ఖండం. ఈ ఆఫ్రికా ఖండంలో నార్త్న చిట్టచివరి దేశం మొరాకో. ఈ మొరాకో దేశానికి హెన్రీ స్వయంగా తనే ఓడను నడుపుకొని ఆ హెన్రీ మొరాకో దేశానికి క్షేమంగా వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళి మళ్ళీ తిరిగి తమ యొక్క రాజ్యానికి రావడం జరుగుతుంది. ఈ హెన్రీ ప్రయాణించిన సముద్రం పేరే మధ్యధరా సముద్రం. ఆయన జీబ్రాల్టర్ జలసంధి గుండా ప్రయాణం చేస్తాడమ్మా. ఈ మధ్యధరా సముద్రంలో ఉన్న జీబ్రాల్టర్ జలసంధి గుండా ప్రయాణం చేసి సురక్షితంగా తమ యొక్క ప్రాంతానికి తిరిగి రావడం జరుగుతుంది. అందుకని హెన్రీకి ఉన్న బిరుదు ఏంటంటే the navigator. The navigator అనే బిరుదు మన హెన్రీకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత హెన్రీ భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనడానికి వారి యొక్క రాజ్యంలో Navy ట్రైనింగ్ సెంటర్స్ అంటే నౌకా శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసి ఆసక్తి గల యువకులందరినీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. హెన్రీ స్వయంగా తనే డ్రైవ్ చేసుకుని ఓడను ఎందుకు వెళ్ళాడు అంటే, తమ యొక్క రాజ్యంలో రాజ్యాధినేత ఒక సముద్ర మార్గం గుండా ప్రయాణించాడు అంటే తమ రాజ్యంలో ఉన్న ప్రజలు మోటివేట్ అయి తమ యొక్క సీ రూట్ భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనడానికి ముందుకు వస్తారని తన ఆలోచనతో తను ముందుగా వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఐరోపా ఖండం నుంచి ఆసియా ఖండానిలో ఎక్కువగా వారు దిగుమతి చేసుకున్న వస్తువులు ఏంటంటే స్పైసెస్ లేదా సుగంధ ద్రవ్యాలు, మిరియాలు లేదా సిల్క్ వంటి వస్తువులను ఈ ఐరోపా ఖండానికి ఎక్కువగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఎందుకని అంటే ఐరోపా ఖండం ఎక్కువగా చలితో కూడుకున్న ప్రాంతం. ఈ చలితో కూడుకున్న ప్రాంతం కాబట్టి ఆ యొక్క ప్రాంతానికి ఉన్న ప్రజలకు తమ యొక్క బాడీని వేడి నింపుకోవడానికి వారు ఆహార పదార్థాల్లో ఎక్కువగా మాంసాహారాన్ని ఎంచుకోవడం జరుగుతుంది. ఈ మాంసాహారాలు తినేటప్పుడు ఆ మాంసాహారాల్లో ఎక్కువగా కావాల్సినవి మసాలా దినుసులు. ఈ మసాలా దినుసులు మన భారతదేశంలో కేరళ రాష్ట్రంలో ఎక్కువగా సమృద్ధిగా ఉన్నాయని వారు తెలుసుకొని వారు అక్కడ నుంచి ఈ యొక్క మసాలా దినుసులు, మిరియాలు వంటి సరుకులను తిరిగి తమ దేశానికి దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలాగే హెన్రీ తర్వాత భారతదేశానికి మొట్టమొదటిసారిగా సముద్ర మార్గం కనుగొంటానని బయలుదేరిన వ్యక్తి ఎవడు అంటే బార్తలోమియో డయాజ్. బార్తలోమియో డయాజ్ అనేవాడు 1487వ సంవత్సరంలో భారతదేశానికి సముద్ర మార్గం నేను కనుగొంటాను అని బయలుదేరుతాడు. బయలుదేరిన పోర్చుగల్ నుంచి అట్లాంటిక్ మహాసముద్రం గుండా ఈ ఆఫ్రికా ఖండంలో ఉన్న సౌత్ సైడ్, సౌత్ భాగాన లేదా దక్షిణ భాగాన చిట్ట చివరి దేశం ఏది అంటే సౌత్ ఆఫ్రికా. ఈ సౌత్ ఆఫ్రికాలో ఉన్న చిట్ట చివరి సముద్ర మార్గాన్ని ఆనుకుని ఉన్న ఒక ప్రాంతాన్ని చేరుకుంటాడు. అక్కడి నుంచి తమ యొక్క ప్రయాణించే ఓడ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉండదు. ఎందువల్ల అంటే ఆ యొక్క ప్రాంతంలో ఎక్కువగా తుఫానులు ప్రభావించడం వల్ల తమ యొక్క ప్రయాణం ముందుకు సాగలేక తిరిగి వెనక ప్రయాణం అవుతాడు. ఎవడంటే బార్తలోమియో డయాజ్. తిరిగి వెనకకు బయలుదేరినప్పుడు తను ఈ సౌత్ ఆఫ్రికాలో చిట్ట చివరి సముద్ర మార్గాన్ని ఆనుకుని, సముద్ర మార్గాన్ని చిట్ట చివరి ఆనుకున్న ప్రాంతానికి తమ పెట్టిన పేరు ఏంటంటే Bartholomew Dias Cape of Storms. Cape of Storms అని అంటే లేదా తుఫానుల ఆగ్రం, తుఫానుల ఆగ్రం లేదా తుఫానుల ఆఘాతం అనే పేరు పెట్టి తిరిగి తమ యొక్క రాజ్యానికి బార్తలోమియో డయాజ్ అనేవాడు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ 1487లో పోర్చుగల్ స్పెయిన్ దేశానికి చెందిన రాజు ఎవడంటే జాన్ టూ.
జాన్ టూ అనే రాజు ఈ పోర్చుగల్ అండ్ స్పెయిన్ దేశాన్ని పరిపాలించడం జరుగుతుంది. ఈ జాన్ టూ ఏమంటాడు అంటే భవిష్యత్తులో లేదా ఫ్యూచర్లో మనకి భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనడానికి ఎంతో ఉపయోగపడే ప్రాంతమే ఈ కేప్ ఆఫ్ స్టార్మ్స్ అని. ఈ కేప్ ఆఫ్ స్టార్మ్స్కి ఈ జాన్ టూ అనేవాడు ఏం పేరు పెడతాడు అంటే Cape of Good Hope, Good Hope అని పేరు పెట్టడం జరుగుతుంది ఈ పోర్చుగల్ రాజు అయిన జాన్ టూ. తర్వాత భారతదేశానికి సముద్ర మార్గం కనుగొంటానని 1492లో కొలంబస్, ఎవరమ్మా? కొలంబస్ ఈ స్పెయిన్ దేశానికి చెందిన నావికుడు, ఆయన బయలుదేరతాడు. ఆయన ఏంటంటే పశ్చిమ నుంచి తూర్పుకు తిన్నగా బయలుదేరితే మన ఆసియా ఖండంలో ఉన్న ప్రాంతాన్ని చేరుకుంటామని ఆయన అట్లాంటిక్ మహాసముద్రం గుండా తిన్నగా తూర్పు వైపున ప్రయాణం చేస్తాడు. ప్రయాణం చేసినప్పుడు మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఈ అట్లాంటిక్ సముద్రంలో మధ్యలో ఉన్న తమ యొక్క ఓడ ప్రయాణించే మార్గానికి ఎక్కువ తుఫానులు అనేవి రావడం జరుగుతుంది. ఆ టైంలో తమ యొక్క ప్రయాణించే ఓడ దిశ మారి తను కొత్త ప్రాంతాలకు చేరుకోవడం జరుగుతుంది. ఈ కొత్త ప్రాంతాలే కరేబియన్ దీవులు అంటారమ్మా. ఏంటి ఈ కొత్త ప్రాంతాలకు ఏం పేరు అంటే అప్పటికి కరేబియన్ దీవులు. ఈ కరేబియన్ దీవులు చేరుకొని ఆ కొలంబస్ ఏమంటాడు అనుకుంటాడు అంటే నేను భారతదేశానికి సముద్ర మార్గం కనుగొన్నాను అని అనుకొని తిరిగి తమ యొక్క ప్రాంతానికి వెళ్ళి చెప్తాడు, నేను భారతదేశాన్ని కనుగొన్నాను అని చెప్తే ఆ తర్వాత అమెరిగో విస్పూచి, ఎవడమ్మా? చాలా ఇంపార్టెంట్ ఇది, అమెరిగో విస్పూచి. అమెరిగో విస్పూచి అనే నావికుడు బయలుదేరుతాడు. నువ్వు భారతదేశానికి సముద్ర మార్గం కనుగొన్నావా అని చూస్తానని బయలుదేరి తను కూడా ఈ అట్లాంటిక్ మహాసముద్రం గుండా ప్రయాణించేటప్పుడు తుఫానుల ప్రభావం వల్ల తమ యొక్క పడవ దిశ మారిపోయి అతను ఎటువైపు వెళతాడో తిరిగి రాకపోవడం జరుగుతుంది. అందుకనే అతను వెళ్ళిన మార్గం గుండా కొలంబస్ వెళ్ళి అనేక ఇంకో కొత్త ప్రాంతాలు కనుగొంటాడు. ఆ యొక్క ప్రాంతాలకి అమెరిగో విస్పూచి పేరు మీదగానే అమెరికా అని పేరు పెట్టడం జరుగుతుంది. అమెరికాని కనుగొన్నది ఎవరంటే కొలంబస్. అమెరికాకి అమెరికా అనే పేరు ఎందుకు వచ్చింది అంటే అమెరిగో విస్పూచి అనే నావికుడు పేరు మీదగానే అమెరికా అనే ప్రాంతానికి ఆ అమెరికా అనే పేరు రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కొలంబస్ కనిపెట్టిన కరేబియన్ దీవులు ఇండియా అనుకుంటాడు కదా, అందుకని ఈ కరేబియన్ దీవులకు ఏమని పేరు వచ్చిందంటే వెస్ట్ ఇండీస్. చూడండి, ఇండియా కనుగొన్నాను అనుకుంటాడు కాబట్టి ఆ యొక్క ప్రాంతాలకు కూడా వెస్ట్ ఇండీస్ అనే పేరు పెట్టడం జరుగుతుంది. తర్వాత 1496 లేదా 97 కొన్ని బుక్కుల్లో ఒకలా ఉంటుందమ్మా, మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి బిట్ ఇచ్చిన. ఈ పోర్చుగల్లో ఉన్న లిస్బన్ అనే ఓడరేవమ్మ, అదేంటి నౌకా కేంద్రం లిస్బన్. లిస్బన్ అనే Navy సెంటర్ నుంచి Vasco da Gama, వాస్కోడగామా భారతదేశానికి సముద్ర మార్గం కనుక్కుంటాను అని 3 ఓడలతో బయలుదేరుతాడమ్మా. వాస్కోడగామా 3 ఓడలతో బయలుదేరి తన ప్రయాణించే ఓడ పేరే సాన్ గాబ్రియల్ లేదా సౌత్ గాబ్రియల్ లేదా సాహో గాబ్రియల్ అని కూడా ఉంటుంది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. తను కూడా ఈ బార్తలోమియో డియాజ్ ప్రయాణించిన రూట్ వెంబడ ప్రయాణిస్తాడు. ఈ కేప్ ఆఫ్ స్టార్మ్స్ అనే ప్రాంతాన్ని చేరుకుంటాడు. అక్కడి నుంచి తమ యొక్క ప్రయాణం ముందుకు వెళ్ళలేక ఆలోచన చేస్తాడు. ఆలోచన చేసేటప్పుడు ఒక అరబ్బీ వ్యాపారి అయిన భారతదేశం నుండి దక్షిణాఫ్రికాకి డైమండ్స్ లేదా వజ్రాలు అమ్ముకోవడానికి ఒక వ్యాపారి వస్తాడు. ఆయన పేరే అబ్దుల్ మజీద్ లేదా అబ్దుల్ నజీద్ అంటారమ్మా. అబ్దుల్ నజీద్ అనే వ్యాపారి సహాయంతో వాస్కోడగామా భారతదేశంలో ఉన్న కేరళ ప్రాంతంలో ఉన్న కాలికట్ రాజ్యాన్ని చేరుకుంటాడమ్మా. కాలికట్ ఏంటది? కేరళ రాష్ట్రంలో ఉన్న కాలికట్ ప్రాంతానికి వాస్కోడగామా ఎప్పుడు రావడం జరుగుతుంది అంటే 1498 మే 17వ తారీఖున, మే 17వ తారీఖున మన వాస్కోడగామా భారతదేశానికి సముద్ర మార్గం కనుగొనడం జరుగుతుంది. ఈ కాలికట్ ప్రాంతానికి రాజు ఎవరు అంటే జామోరిన్. జామోరిన్. ఈ జామోరిన్ యొక్క అసలు పేరు ఏం పేరు అంటే రాజా మనువిక్రమ వర్మ. ఈ జామోరిన్ కాలికట్ ప్రాంతానికి రాజు. ఈ జామోరిన్ యొక్క అసలు పేరు రాజా మనువిక్రమ వర్మ. ఈ జామోరిన్ యొక్క బిరుదు ఏంది అంటే the hereditary title of the ruler of Calicut, అంటే కాలికట్ ప్రాంతానికి వారసత్వపు రాజు అని అర్థమమ్మ. అలాగే ఈ కాలికట్ ప్రాంతానికి రాజైన జామోరిన్ మన వాస్కోడగామాకి గుడ్ welcome, welcome అంటే స్వాగతం అనేది మంచిగా చెప్పి తమ యొక్క ప్రాంతంలో వ్యాపారానికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. అనుమతి ఇచ్చినాక ఈ వాస్కోడగామా అక్కడ కొన్న సరుకులను మన కేరళ ప్రాంతంలో ఉన్న కాలికట్ ప్రాంతంలో అనేక సరుకులను కొనుగోలు చేస్తాడు. చేసినాక తిరిగి తమ యొక్క రాజ్యానికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళి అక్కడ సుమారు 60 రెట్లు లాభాలకు అమ్ముకుంటాడమ్మా. ఎన్ని రెట్లు? ఇక్కడ ఒక 1 రూపీకి కొన్న వస్తువును అక్కడ 60 రూపాయలకి అమ్ముకోవడం జరుగుతుంది. అంత లాభం వచ్చినాక మళ్ళీ కూడా వారు వ్యాపారానికి రావడం జరుగుతుంది. తరువాత భారతదేశానికి 1500 సంవత్సరంలో కాబ్రాల్ అనే పోర్చుగల్ నావికుడు భారతదేశానికి రెండవసారి రావడం జరుగుతుంది. ఆడు వచ్చినాక ఈ మన కాలికట్ ప్రాంతానికి రాజైన జామోరిన్ అనేవాడు ఈ కాబ్రాల్ వ్యతిరేకిస్తాడు. వ్యతిరేకిస్తే కాబ్రాల్ దౌర్జన్యంగా మన జామోరిన్పై యుద్ధం చేసి, కానీ యుద్ధంలో కాబ్రాల్ ఓడిపోతాడమ్మా. ఓడిపోయి తిరిగి తమ యొక్క ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఈ కాబ్రాల్ యొక్క ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. అది ఏమిటి అంటే బ్రెజిల్ దేశానికి బ్రెజిల్ బ్రెజిల్ కంట్రీకి సముద్ర మార్గం కనుగొన్నది కాబ్రాల్ అమ్మ. బ్రెజిల్ కంట్రీకి సముద్ర మార్గం కనుగొన్నది ఎవరంటే కాబ్రాల్. మళ్ళీ బ్రెజిల్ దేశం అనేది ప్రపంచ జనాభాలో 5వ ప్లేస్లో ఉంటుంది. విస్తీర్ణ పరంగా కూడా ప్రపంచంలో 5వ స్థానంలో ఉన్న దేశం కూడా బ్రెజిలే. అది మనం కూడా గుర్తుంచుకోవాలి. ఓకే, తర్వాత ఈ కాబ్రాల్ అనేవాడు వాస్కోడగామాకు రిలేటివ్, అంటే ఒక బంధువు, వారి యొక్క బంధువు. ఈ విషయం తెలుసుకున్న మన వాస్కోడగామా మన కాలికట్ ప్రాంతంలో ఉన్న రాజైన జామోరిన్పై కోపంగా ఆగ్రహించి రివెంజ్ తీర్చుకోవడానికని సెకండ్ టైం ఎప్పుడు వస్తాడంటే వాస్కోడగామా మళ్ళీ మన వాస్కోడగామా రెండవసారి భారతదేశానికి 1502 అక్టోబర్ 30వ తారీఖున మన భారతదేశానికి రావడం జరుగుతుంది. 1502 అని ఉంటుంది, 1500 సంవత్సరాన్ని కూడా ఉంటుంది. ఇది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. అక్టోబర్ 30వ తారీఖున మళ్ళీ మన కాలికట్ ప్రాంతానికి వస్తాడు. వచ్చినాక మన కాలికట్ ప్రాంతానికి రాజైన జామోరిన్ను వాస్కోడగామాను కూడా వ్యతిరేకించి తమ యొక్క ప్రాంతంలోకి రానికుండా అడ్డుకోవడం జరుగుతుంది. కానీ వాస్కోడగామా బలవంతంగా మన జామోరిన్పై యుద్ధం చేసి ఆ యుద్ధంలో జామోరిన్ ఓడిపోయాక మన వాస్కోడగామా వచ్చి వ్యాపారం చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా భారతదేశానికి పోర్చుగీస్ వారు సముద్ర మార్గం కనుగొన్నారు. అలాగే వారు సముద్ర మార్గం కనుగొన్నాక భారతదేశంలో వారు ఒక కంపెనీని ఏర్పాటు చేస్తారు. వ్యాపారం అంటే వ్యాపారం వాణిజ్యం అనేది చేసుకోవడానికి వారు ఒక కంపెనీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ కంపెనీ పేరు ఏమిటి అంటే, ఇప్పుడు కంపెనీ కంటే ముందు మనం ఇక్కడ వాస్కోడగామా గురించి, వాస్కోడగామా గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లు మనం ఇక్కడ చూసుకోవాలి. ఒకటి ఏంటంటే వాస్కోడగామా 1498 మే 17వ తారీఖున భారతదేశానికి సముద్ర మార్గం కనుగొన్నాడు. భారతదేశానికి సముద్ర మార్గం ఎప్పుడు కనుగొన్నాడు అంటే 1498 మే 17వ తారీఖున వాస్కోడగామా ఏ ప్రాంతానికి చేరుకున్నాడు అంటే కాలికట్. కాలికట్ ప్రాంతానికి రాజు ఎవరంటే జామోరిన్. జామోరిన్. ఈ జామోరిన్ యొక్క అసలు పేరు రాజా మనువిక్రమ వర్మ. ఈ జామోరిన్ యొక్క బిరుదు ఏంది అంటే the hereditary Title of the ruler of Calicut, the hereditary title of the ruler of Calicut అంటే కాలికట్ ప్రాంతానికి వారసత్వ రాజు అనే బిరుదు ఉంటుంది. అలాగే వాస్కోడగామా పోర్చుగల్ నుంచి ఏ నౌక Navy సెంటర్ నుంచి బయలుదేరినాడు అంటే లిస్బన్ అనే Navy సెంటర్ నుంచి బయలుదేరాడు. వాస్కోడగామా ప్రయాణించిన ఓడ పేరు ఏం పేరు అంటే శాన్ గాబ్రియోల్. శాన్ గాబ్రియోల్ అనే ఓడ పేరు మన వాస్కోడగామా ప్రయాణించిన ఓడ పేరు శాన్ గాబ్రియల్. ఈ వాస్కోడగామాకి సహాయం చేసిన వ్యక్తి ఎవరు అంటే మన గుజరాత్ నుంచి వజ్రాల వ్యాపారి ఎవడంటే అబ్దుల్ నజీద్ లేదా అబ్దుల్ మజీద్ అని ఒక బుక్లో ఉంటుంది, ఇది కూడా చూసుకోవాలి. వీడు ఒక అరబ్ వ్యాపారి. అలాగే వాస్కోడగామా రెండవసారి భారతదేశానికి ఎప్పుడు వచ్చాడు అంటే 1500 అక్టోబర్ 30వ తారీఖున రావడం జరుగుతుంది. ఇక్కడ 1500 అని కొన్ని బుక్కుల్లో ఉంటుంది, 1502 అని కూడా ఉంటుంది. మనం అక్కడ ఇచ్చే ఆప్షన్ పెట్టి చూసుకోవాలమ్మా, ఓకేనా? అలాగే వాస్కోడగామా పోర్చుగీస్లో 1496-97లో బయలుదేరాడు అనుకున్నాం కదా, ఆ టైంలో పోర్చుగల్ రాజు ఎవడంటే ఇమ్మాన్యుయల్ టూ. ఇమ్మాన్యుయల్ టూ అమ్మ. పోర్చుగీస్ రాజు ఎవడంటే ఇమ్మాన్యుయల్ టూ. అలాగే వాస్కోడగామా మన భారతదేశంలోనే గోవా ప్రాంతంలో 1524వ సంవత్సరంలో గోవా ప్రాంతంలో ఒక మలేరియా వ్యాధితో చనిపోవడం జరుగుతుంది. ఇది మన వాస్కోడగామా గురించి ఇక్కడ తెలుసుకున్న కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. అలాగే భారతదేశానికి పోర్చుగీస్ వారు వచ్చినాక వారు ఒక కంపెనీని స్థాపిస్తారు. ఆ కంపెనీ పేరే ఎస్టోడా డి ఇండియా కంపెనీ. ఎస్టోడా డి ఇండియా అనే ఒక కంపెనీని స్థాపిస్తారు. ఈ కంపెనీని 1500 సంవత్సరంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. వాస్కోడగామా గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకోండి అమ్మా. వారి యొక్క కంపెనీ పేరు ఏం పేరు అంటే ఎస్టోడా డి ఇండియా అనే కంపెనీని పోర్చుగీస్ వారు స్థాపిస్తారు. వారి యొక్క ఫస్ట్ ట్రేడింగ్ సెంటర్ అంటే ప్రధాన వర్తక కేంద్రం 1502 లేదా 1503 అని ఉంటుందమ్మా. కొచ్చిన్లో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కొచ్చిన్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. వారు ఒక కంపెనీని ఏర్పాటు చేసుకున్నాక ఆ కంపెనీకి ఒక గవర్నర్ అనేది కూడా నియమించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ ఎస్టోడా డి ఇండియా కంపెనీకి మొట్టమొదటి గవర్నర్ ఎవరంటే Francis de Almeida. Francis de Almeida. ఈయన 1504 నుంచి 1509 వరకు ఈ కంపెనీకి గవర్నర్గా ఉండడం జరుగుతుంది. ఈయన హయాంలోనే Blue water policy అంటే నీలి నీటి విధానం అనే సిద్ధాంతాన్ని మన ఫ్రాన్సిస్ డి ఆల్మిడా తీసుకురావడం జరుగుతుంది. ఈయన ఉద్దేశం ఏంటి అంటే భారతదేశంలో వ్యాపారం చేసేటప్పుడు మన సముద్రాన్ని గుత్తాధిపత్యం లేదా మోనోపోల్ అంటే ఏంటంటే సముద్ర గుత్తాధిపత్యం, మన సముద్ర ఆధిపత్యం మన దగ్గర ఉంటే మన వ్యాపారం అనేది ఇంకా సులభంగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని ఈయన బ్లూ వాటర్ పాలసీ అనే సిద్ధాంతాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చిన governor Francis de Albuquerque. Francis de Albuquerque అనేవాడు 1509 నుంచి 1515 వరకు ఈ ఎస్టోడా డి ఇండియా కంపెనీకి గవర్నర్గా ఉండడం జరుగుతుంది. ఈయన ఏం చేస్తాడు అంటే భారతదేశంలో బ్లూ వాటర్ పాలసీ అనే సిద్ధాంతాన్ని రద్దు చేసి మన భారతదేశంలో ఉన్న సామ్రాజ్యాల్ని, ప్రాంతాలను ఆక్రమించుకోవాలనే ఆలోచన వస్తుంది. అలాగే ఆలోచించిన తర్వాత ఈయన బ్లూ వాటర్ పాలసీ సిద్ధాంతాన్ని రద్దు చేసింది ఆల్బకర్క్. 1510లో మొట్టమొదటిసారిగా ఈ ఆల్బకర్క్ గోవా ప్రాంతాన్ని ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఈ గోవా అనేది బీజాపూర్ రాజు అయిన అబ్దుల్ ఆదిల్ షాను ఓడించి ఈ గోవా ప్రాంతాన్ని ఆల్బకర్క్ తమ యొక్క స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే తరువాత 1511వ సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యంలోనే అత్యంత పేరుగాంచిన తులువ వంశానికి చెందిన రాజు శ్రీకృష్ణ దేవరాయలు. శ్రీకృష్ణ దేవరాయలు. ఈ శ్రీకృష్ణ దేవరాయలతో ఈ ఆల్బకర్క్ 1511వ సంవత్సరంలో ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు. ఈ ఆల్బకర్క్ యొక్క ప్రతినిధి లూయిస్ ఫ్రేయర్. లూయిస్ ఫ్రేయర్ మన శ్రీకృష్ణ దేవరాయల దగ్గరికి పంపడం జరుగుతుంది ఆల్బకర్క్. ఈ లూయిస్ ఫ్రేయర్ శ్రీకృష్ణ దేవరాయల మధ్య ఈ ఆల్బకర్క్ ఒప్పందం చేసుకోవడానికి ఈ లూయిస్ ఫ్రేయర్ని పంపించడం జరిగింది. ఇది ఒక పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అప్పుడు వీరిద్దరి మధ్య ఏమి ఒప్పందం కుదిరింది అంటే ఈ శ్రీకృష్ణదేవరాయలు పోర్చుగీస్ వారికి సైనికుల్ని సహాయం చేస్తే ఈ పోర్చుగీస్ వారు ఈ ఆల్బకర్క్ ఏం చెప్పాడు అంటే వారి దేశంలో పోర్చుగీసులో ఉన్న అత్యంత మేలైన గుర్రాలు అంటే అరేబియన్ జాతికి చెందిన మేలైన గుర్రాలను శ్రీకృష్ణదేవరాయలకి ఇవ్వడానికి అంగీకారం జరుగుతుందమ్మ. తర్వాత ఆల్బకర్క్ భారతదేశంలో క్రైస్తవ మత వ్యాప్తిని ప్రచారం చేయడం ప్రారంభిస్తాడు. అలాగే భారతదేశంలో ఉన్న మహిళలను పోర్చుగీస్ వారి యొక్క యువకులకు ఇచ్చి వివాహాలు కూడా చేయడం జరుగుతుంది ఈ ఆల్బకర్క్. తర్వాత నునోడి చున్హా.
నునోడి సున్హా. ఈ నునోడి సున్హా అనేవాడు 1528 నుంచి 1539 వరకు ఈ ఎస్టోడా డి ఇండియా కంపెనీకి గవర్నర్గా ఉండడం జరుగుతుంది. ఈయన టైంలోనే ఏం జరుగుతుందంటే వారి యొక్క ఫస్ట్ ట్రేడింగ్ సెంటర్, ప్రధాన వర్తక కేంద్రం కొచ్చిన్ నుంచి 1530వ సంవత్సరంలో గోవాకు మార్చడం జరుగుతుందమ్మ. ఇది ఒకటి ఇంపార్టెంట్ దీని గురించి. ఈ నునోడి చున్హా హయాంలోనే వారి యొక్క ప్రధాన వర్తక కేంద్రాన్ని కొచ్చిన్ నుంచి గోవాకు 1530వ సంవత్సరంలో ఈ నునోడి చున్హా ఆధ్వర్యంలో మార్చడం జరుగుతుంది. తర్వాత ఆల్ఫెన్సో డిసోజా. తర్వాత వచ్చింది ఎవరమ్మా? ఆల్ఫెన్సో డిసోజా. ఆల్ఫెన్సో డిసోజా ఈయన తర్వాత గవర్నర్లో ముఖ్యుడు. ఈయన టైంలోనే 1542వ సంవత్సరంలోనే పోర్చుగీస్ దేశానికి చెందిన క్రైస్తవ మతాధిపతి అయిన లూయిస్ ఫ్రాన్సిస్ జేవియర్ అమ్మ. ఏం పేరు వాడి పేరు? Louis Francis Xavier. Xavier అనే క్రైస్తవ మత బోధకుడు భారతదేశాన్ని సందర్శించడం జరుగుతుంది 1542లో. ఈయన సుమారు మన గోవా అలా కేరళ ప్రాంతంలో ఉన్న మత్స్యకారులను సుమారు 7 లక్షల మందిని క్రైస్తవ మతంలోకి మార్చడం జరుగుతుంది. అలాగే ఈ పోర్చుగీస్ వారు భారతదేశానికి 1556వ సంవత్సరంలో అచ్చు యంత్రం లేదా ప్రింటింగ్ ప్రెస్ అంటామమ్మా, అచ్చు యంత్రాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ అచ్చు యంత్రాన్ని కనుగొన్నది జాన్ గుటెన్బర్గ్. ఆయన జర్మనీ దేశానికి చెందిన వ్యక్తి. 1440 సంవత్సరంలో ఈ ప్రింటింగ్ ప్రెస్ను జాన్ గుటెన్బర్గ్ కనిపెట్టడం జరిగింది. కాకపోతే మన ఇండియాకి ఈ పోర్చుగీస్ వారు 1556వ సంవత్సరంలో ఈ ప్రింటింగ్ ప్రెస్ను తీసుకురావడం జరుగుతుంది. వీరు గోవా ప్రాంతంలో ఒక పెద్ద హాల్లో ఆ యొక్క ప్రింటింగ్ ప్రెస్ను పెడతారు. అది ఎందుకు తీసుకొచ్చారు అంటే భారతదేశంలో క్రైస్తవ మత వ్యాప్తికి బైబిల్ యొక్క ముద్రణ కోసం ఈ ప్రింటింగ్ ప్రెస్ను తీసుకురావడం జరుగుతుంది. అలాగే తర్వాత వీరు మన భారతదేశానికి మిరప, టమాటా, మొక్కజొన్న, పొగాకు వంటి పంటలను కూడా పరిచయం చేస్తారు. అలాగే వీరి యొక్క ప్రమేయం రాను రాను తగ్గుతుంది. ఎలా తగ్గింది అంటే వారి యొక్క ప్రమేయం భారతదేశంలో తగ్గిపోతుంది. ఎందువల్ల అంటే వారు కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుతారు. అలాగే బ్రిటిష్ వారి ఆధిపత్యం అనేది భారతదేశంలో ఎక్కువగా ఉండడం వల్ల వీరి యొక్క ప్రమేయం తగ్గుతుంది. 1639వ సంవత్సరంలో బెంగాల్లో మన మొఘల్ రాజు అయిన షాజహాన్ యొక్క భార్య ముంతాజ్ మహల్, ఈ ముంతాజ్ మహల్ యొక్క చెలికత్తెలను ఈ పోర్చుగీస్ సైనికులు కిడ్నాప్ చేస్తారు. ఆ విషయం తెలుసుకున్న మన షాజహాన్ వీరిని బెంగాల్ నుంచి తన్ని తరిమేయడం జరుగుతుంది. తర్వాత ముంబైలో ఉన్న సాల్సెట్టి బేసిన్ దేవి నుంచి కూడా మరాఠీ సామ్రాజ్యంలో ఉన్న రాజు పీష్వా బాజీరావు వన్ కూడా వీళ్ళు పూర్తిగా ముంబై నుంచి తన్ని తరిమేయడం జరుగుతుంది. అలాగే వీరి యొక్క ప్రమేయం 1961లో వరకు, 1961 వరకు గోవా ప్రాంతానికి పరిమితం అవుతారు. గోవా అండ్ డయ్యూ డామన్ అనే ప్రాంతాలకు పరిమితం అవుతారు. ఈ 1961వ సంవత్సరంలోనే మన ఇండియన్ గవర్నమెంట్ ఈ పోర్చుగీస్ వారి మీద ఒక ఆపరేషన్ చర్య చేపట్టి అదే ఆపరేషన్ విజయ్, ఆపరేషన్ విజయ్ అనే ఒక సైనిక చర్య ద్వారా వీరిని భారతదేశం నుంచి వెళ్ళగొట్టడం జరుగుతుంది. అలాగే ఈ ఆపరేషన్ విజయ్ అనే సైనిక చర్యకు నాయకత్వం వహించింది జెడ్ఎన్ చౌదరి. జెడ్ఎన్ చౌదరి గారు ఈ యొక్క ఆపరేషన్ విజయ్కు నాయకత్వం వహిస్తారు. అలాగే వీరి తర్వాత భారతదేశానికి డచ్ వారు వస్తారు. డచ్ వారి తర్వాత బ్రిటిష్ వారు, బ్రిటిష్ వారి తర్వాత డేన్స్ లేదా డానిష్ అంటాం వారు, తర్వాత ఫ్రెంచ్ వారు రావడం జరుగుతుంది. మనం నెక్స్ట్ క్లాస్లో డచ్ అండ్ బ్రిటిష్ వారి గురించి పూర్తిగా దీన్ని కంటిన్యూగా నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పుకుందాం.